మాయమైన బోరు బావులు హోరెత్తుకుంటూ తిరుగుతా ఉన్నాయి ఇంత ఇంత రూపంలో జర కేసీఆర్ గల్మ దాటంగా కట్కేసినట్టే బంద్ అయితే ఏమన్నట్టు ఎందుకు జరుగుతున్నట్టు పరిణామాలు నేను జోక్గా చెప్తానండి దయచేసి సమాజం యొక్క విషయం ప్రజల యొక్క విషయం ఇంకా మూడు నెలలు గడవాలా జూన్ చివరికి పోతే తప్ప మళ్ళీ ఈ ఊటలు రావు అది భగవంతుడు మన నుంచి మంచి వర్షాలు కురిస్తే ఏ జూలై పదిహేనుకో ఇరవైకో కో మనకు మళ్ళీ ఊటలు వస్తాయి వర్షాలు భారీగా గురిస్తే అప్పుడు భూగర్భం మళ్ళా జలంతో నిండితే అప్పుడు వస్తాయి దాదాపు ఇంకో మూడు నెలలు మూడున్నర నెలలు ఇంకా ఎంత భయంకరమైతుంది పరిస్థితి దానికోసం మాట్లాడవలసి వస్తూ ఉంది నేను బాధతో మాట్లాడుతున్నా దుఃఖంతో మాట్లాడుతూ ఉన్నా అద్భుతమైన మంచినెళ్ళ సదుపాయం ఉన్న తెలంగాణ నా కళ్ళ ముందే వంద రోజులలో ఇంత నాశనమవుతుంది నా కళ్ళ ముందే బిందెలు పట్టుకొని తిరుగుతారు నా కళ్ళ ముందే బోర్లు వేసుకునే దుస్థితి వస్తుంది నా కళ్ళ ముందే మళ్ళీ ట్యాంకర్లు కొనుక్కోవాల్సిన దౌర్భాగ్యకరమైన పరిస్థితులు వస్తాయి అని నేను అనుకోలే నిజంగా కళ్ళల్లో నీళ్ళు తీరుతా ఉన్న కొన్ని సందర్భాలు చూస్తూ ఉంటాయి ఎందుకు అయ్యి ఉండాలండి నీళ్ళు ఏ కారణం చేసి షార్టేజ్ ఉండాలి వాట్ ఈస్ ద రీజన్ ఫర్ దాట్ అదేం లేదు మేము ఏం చేసినామండి హైదరాబాద్ ఏనాటికైనా ప్రధానం కాబట్టి ఎల్లంపల్లి నుంచి సింగిల్ లైనే ఉంది అక్కడ నుంచి ఎక్కువ వచ్చే అవకాశం లేదు ఒకటే లైన్ వేసేప్పుడు అంతే చేసాను సంవత్సరానికి టెన్ టువెల్ టీఎంసీ వస్తుంది కృష్ణా నుంచే పేజ్ ఉందని చెప్పి సాగర్లో డెడ్ స్టోరేజ్ ఉంటుందని వంద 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 టీఎంసీల పైచీలకు డెడ్ స్టోరేజ్ ఉంటుందని పాత అక్కంపల్లి మీదనే ఆధారపడకుండా పద్నాలుగు వందల యాభై కోట్లతో మేము సుంకిశాల ప్రాజెక్ట్ కూడా మంజూరు చేసినాం అది కూడా ఆల్మోస్ట్ దగ్గర పడ్డది డెబ్బై డెబ్బై ఐదు శాతం పనులు అయిపోయినాయి మా ప్రభుత్వం పోయే నాటికే నేను మొన్న కాంట్రాక్టర్ని అడిగిన ఏమి ఎంతవరకు వచ్చింది పని అని అడిగితే సార్ గవర్నమెంట్ చేయమని చెప్తా మేము రెండు నెలలు మూడు నెలలు చేసి అందిస్తాం సార్ అని చెప్తున్నారు వాళ్ళు ఒకసారి అది మళ్ళీ కలిసిందంటే బ్రహ్మాండంగా అసలు నీట్ సప్లై డోకా ఉండదు సాగర్లో పూర్తి స్థాయి నీటి మట్టం వాడుకునేటువంటి పరిస్థితి ఉంటుంది వంద టీఎంసీలు ఉంటుంది కాబట్టి ఇవి ఏం చేయకుండా ఇవేం పట్టించుకోకుండా దీని మీద సమీక్షలు లేకుండా అడగోలు మాటలు అడగోలు పిచ్చి ప్రచారాలు చేసుకుంటా ఎంతసేపు విపక్షాన్ని బదనాం చేయాలి గత ప్రభుత్వాన్ని బదనాం చేయాలని ఒక చిల్లర చాలా చీప్ టాక్టిక్స్ తప్ప ఏం కనపడతలేదు మేము ఆనాడు ఒక పద్ధతి మార్చేసిన నేను ముఖ్యమంత్రి ఉండే టైంలో భయంకరమైన రాళ్లవానం వచ్చి ఖమ్మం జిల్లాలో అనేక జిల్లాలలో పంట నష్టం జరిగింది మహబూబాబాద్ జిల్లాలో ఖమ్మం జిల్లాలో చాలా జిల్లాలలో నేనే స్వయంగా పోయి పరిశీలన చేశాను ఏంది ఎంతవరకు జరిగిందని చెప్పి నిజంగానే ఘోరంగా దెబ్బతిన్నది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ పంట పోయింది కానీ పంట నష్టం ఇచ్చే పరిస్థితి ఏంది ఆ రోజు వరకు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని నివేదిక పెట్టాలి ఆ తోకగాలు రావాలి మూడు నెలలకు వాడచ్చే వరకు ఏమి ఉండదు వాడు ఉల్టా రిపోర్ట్ రాయాలి వాడు ఏమి ఇవ్వడు మీరు తీసుకోడు రైతుగా అందదు దాంతో నేనే నిర్ణయించి రైతులు బలపడుతున్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మంచిగా అవుతున్నారు కాబట్టి మల్ల వాళ్ళ పరిస్థితి దిగజారద్దని చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఎకరానికి టెన్ థౌజండ్ రూపీస్ ఇచ్చిన నేను ఇన్స్టంట్ శాంక్షన్ అంత వెరీ డే ఆ పొలంలో నిల్చుండే అనౌన్స్ చేసి ఐదారు రోజుల లోపల వాళ్ళ నష్టపరిహారం అందా చేసినాం ఏ తుంగతూర్తికి ఆరు కోట్లు ఇచ్చినాం మొత్తం దాదాపు వంద నలభై తొమ్మిది కోట్ల రూపాయలని పంపిణీ చేసినాం ఇమీడియట్ గా రైతులకు ఇచ్చినాం రెండో విడత అంటే సుమారు ఒక ఐదు వందల కోట్ల రూపాయలను పంచినాం రైతులకు మేము ఇవాళ లేదండి రాలా వాళ్ళ అడిగే దిక్కు లేదు ఓ మంత్రి ఓడు ఓ ఎమ్మెల్యే ఓడు దొంగలు కదా ముఖం సాటేసినట్టు ముఖ్యమంత్రికి అయితే పట్టేది లేదు ఢిల్లీ యాత్రలే సరిపోతుంది